నమస్తే, welcome to Sarkar T V. నేను మీ మధు. పవర్ స్టార్ pawankalyan అభిమానులకు పండగ లాంటి వార్త. ఎప్పటి నుంచో వేచి చూస్తున్న OG సినిమా త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇప్పటికే పవన్ ఈ సినిమా షూటింగ్ లో పాల్గొన్నారు. అయితే త్వరలోనే ఈ మూవీ షూటింగ్ కూడా గుమ్మడికాయ కొట్టే సమయం ఆసన్నమైంది. ఇదిలా ఉంటే తాజాగా OG సినిమా గురించి క్రేజీ అప్డేట్ వచ్చేసింది. ఎన్నికల ముందు పవర్ స్టార్ pawankalyan ప్రస్తుతం హరిహర వీరమల్లు, OG, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలను సెట్స్ పైకి తీసుకెళ్లారు. అయితే ఎన్నికల తర్వాత డిప్యూటీ సీఎం గా బిజీగా మారిపోవడంతో ఈ మూడు సినిమాల షూటింగ్లు నిలిచిపోయాయి. అయితే ఎన్నో పని ఒత్తిడుల మధ్య ఇటీవలే హరిహర వీరమల్లు సినిమా షూటింగ్ పూర్తి చేశారు పవర్ స్టార్ pawankalyan. త్వరలోనే ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఎప్పటి నుంచో వాయిదా పడుతూ వస్తున్న ఈ చిత్రం జూన్ పన్నెండున ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. దీని తర్వాత sujeeth OG సినిమాను కూడా పూర్తి చేసే పనిలో ఉన్నారు పవన్. అయితే ఇప్పటికే దీనిపై ఓ అప్డేట్ కూడా ఇచ్చారు మేకర్స్. దీని ప్రకారం OG సినిమా షూటింగ్ కి ప్లాన్ రెడీ అయినట్టు తెలుస్తుంది. OG సినిమాపై ఇప్పటికే ప్రేక్షకుల్లో భారీ అంచనాలు కూడా నెలకొన్నాయి. ఇప్పటికే OG సినిమా నుంచి విడుదలైన పోస్టర్, టైటిల్, టీజర్ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. OG సినిమాలో ప్రియాంక మోహన్ హీరోయిన్ గా నటిస్తుంది. అలాగే ఈ సినిమాలో కీలక పాత్రలో శ్రేయారెడ్డి కూడా నటిస్తున్నారు. ఇదిలా ఉంటే ఇప్పుడు power star pawankalyan O G సినిమాలో tollywood స్టార్ హీరో భార్య కూడా నటిస్తుందని తెలుస్తుంది. ఆ స్టార్ హీరో ఎవరో కాదు, Tollywood young hero Nara Rohit. Nara Rohit భార్య శిరీష లెల్లా ఈ సినిమాలో ఓ ముఖ్యమైన పాత్రలో నటిస్తున్నట్టు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఆమె విదేశాల్లో ఉన్న విద్యను అభ్యసించి నటనపై మక్కువతో ఇండియాకు తిరిగి వచ్చేసింది. ఇక మోడలింగ్ చేస్తూ సినిమాలో అవకాశాల కోసం తిరిగింది. అలా ఆమె నారా రోహిత్ హీరోగా నటించిన ప్రతినిధి టూలో అవకాశం అందుకుంది. ఈ సినిమా సమయంలోనే రోహిత్ శిరీష ప్రేమలో పడ్డారు. గత ఏడాది అక్టోబర్లో ఈ ఇద్దరి నిశ్చితార్థం జరిగింది. త్వరలోనే వీరి వివాహం కూడా జరగనుంది. కాగా రోహిత్ త్వరలోనే భైరవం సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నారు. ఇక ఇప్పుడు ఆయనకు కాబోయే భార్య pawankalyan ఓజీలో నటిస్తుందని టాక్ వినిపిస్తుంది. త్వరలోనే దీనిపై క్లారిటీ రానుంది.